నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. లోకేష్ అన్నా ఒక్కసారి ఇటు చూడు, పలాసలో గన్ కల్చర్ అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఈ టైటిల్లో మీకు చూసుకుంటే పలాస నియోజకవర్గం ఎమ్మెల్యే గౌతు శిరీష ఫోటో పెట్టాను. అలాగే గన్ కల్చర్కి సంబంధించి, అంటే పలాసలో గన్ కల్చర్ వస్తుంది అన్నట్టుగా గన్ కల్చర్కి సంబంధించి ఒక ఇమేజ్, అలాగే సీదిరి అప్పలరాజు ఫోటో కూడా పెట్టాను. ఎందుకు సీదిరి అప్పలరాజు ఫోటో పెట్టాను? ఈ గన్ కల్చర్కి సీదిరి అప్పలరాజుకి ఏమైనా సంబంధం ఉందా? గౌతు శిరీష ఎందుకు లోకేష్తో చెప్పాల్సినంత అవసరం ఉంది? ప్రభుత్వ పెద్దల దగ్గరికి ఈ విషయం తీసుకువెళ్ళాలా అంటే ఎస్, తీసుకువెళ్లాల్సిన అవసరం ఉంది అని చెప్పేసి పలాసలోని రాజకీయ నిపుణులు కూడా చెప్తూ ఉన్నారు. పొలిటికల్ నిపుణులు కూడా ఈ విషయాన్నే చెప్తూ ఉన్నారు. సో అసలు విషయంలోకి వెళ్లే ముందు పలాస నియోజకవర్గం గురించి ఒకసారి చూద్దాం. పలాసలో గన్ కల్చర్ అనే విషయంలోకి వెళ్లే ముందు పలాస రాజకీయాలను ఒకసారి పరిశీలిద్దాం. పలాస నియోజకవర్గం శ్రీకాకుళం జిల్లాలో ఉంటుంది, ఉత్తరాంధ్ర. అంటే చాలా ప్రశాంతమైన వాతావరణమే ఉంటుందనుకోవచ్చు. రవాణాకి సంబంధించి, బిజినెస్కి సంబంధించి అన్నిటికీ అనుకూలమైన ప్రాంతమే. ఎవరి బిజినెస్ వాళ్ళది, ఎవరి జీవితం వాళ్ళది. ఎప్పటి వరకు అనంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల వరకు మాత్రమే అది. అంతకుముందు ఈ పలాస నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ కూడా గెలిచింది. అంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఈ నియోజకవర్గంలో గెలిచిన వాళ్ళు ఉన్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఈ నియోజకవర్గంలో గెలిచిన వాళ్ళు ఉన్నారు. కానీ ఎప్పుడైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఈ పలాస నియోజకవర్గంలో ఎగిరిందో అప్పటి నుంచే పలాస నియోజకవర్గంలో చాలా మార్పులు చోటు చేసుకున్నాయి అని అంటున్నారు రాజకీయ వర్గాల వారు. రాజకీయాల్లో అనుభవజ్ఞులు కూడా ఆ మాట చెప్తున్నారు. ఈ పలాస నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిదిలో మనం చూసుకుంటే గనక సీదిరి అప్పలరాజు గెలిచారు. మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఈయన. పదహారు వేల రెండు వందల నలభై ఏడు ఓట్ల మెజారిటీతోటి పలాస నియోజకవర్గంలో ఈమె గౌతు శిరీష మీద విజయాన్ని సాధించారు. అయితే మత్స్యకార సామాజిక వర్గానికి చెందిన సీదిరి అప్పలరాజుకి సామాజిక వర్గాల సమీకరణలో భాగంగా జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవిని కూడా కట్టబెట్టారు అని చెప్తూ ఉంటారు. అయితే సామాజిక వర్గాల సమీకరణలో భాగంగా మంత్రి పదవిని కట్టబెట్టారా, లేకపోతే రౌడీయిజం గూండాయిజం బాగా చేయగలుగుతాడని కట్టబెట్టారా అనే అనుమానాలు తర్వాత వ్యక్తమయ్యాయి. ఎందుకంటే సీదిరి అప్పలరాజు పలాస నియోజకవర్గంలో ఆ స్థాయిలో రెచ్చిపోయారన్నమాట. మంత్రిగా ఉన్న ఆయన ఎవరినీ లెక్క చేయలేదు, అటు పోలీసు వర్గాల్ని లెక్క చేయలేదు, ఇటు పొలిటికల్ వర్గాల్ని లెక్క చేయలేదు. ఇక సామాన్య ప్రజల విషయం అంటారా, సరే సరి. సీదిరి అప్పలరాజు వర్గం మనుషులు వస్తున్నారంటే అందరూ వణికిపోయే పరిస్థితి ఏర్పడింది. ఎక్కడ చూసినా సరే కబ్జాలు, రౌడీయిజం, గూండాయిజం, పలాస అంతా పరిస్థితులు మారిపోయిన సంఘటనల్ని మనం గత ఐదేళ్లలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చూడొచ్చు. ప్రజలు ఎంతగా విసిగిపోయారంటే సీదిరి అప్పలరాజు ఎప్పుడు దిగిపోతాడా, ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయని ఎదురు చూశారని చెప్పొచ్చు. ఎందుకని అలా చెప్తున్నానంటే ఇక్కడ మీరు చూడండి, ఇది రెండు వేల పదకొండు సారీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ రిజల్ట్ కదా. పదహారు వేల రెండు వందల నలభై ఏడు వేల ఓట్ల తేడాతోటి సీదిరి అప్పలరాజు గెలుపొందాడు కదా. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ రిజల్ట్ చూడండి, గౌతు శిరీష పోటీ చేశారు తెలుగుదేశం పార్టీ తరఫున, సీదిరి అప్పలరాజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేశారు. ఇక్కడ చూస్తే గౌతు శిరీషకి నలభై వేల మూడు వందల యాభై ఓట్ల మెజారిటీ వచ్చింది. నలభై వేల మూడు వందల యాభై ఓట్ల మెజారిటీ వచ్చింది. సో అంటే ఎంతటి స్థాయిలో పలాసని వేధించాడు సీదిరి అప్పలరాజు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అఫ్కోర్స్ కూటమి సునామీ అనేది ఉంది, నేను కాదని అన్ను, కానీ ఈ స్థాయిలో వేధించబట్టే మరీ అంటే నలభై వేల పైచిలుకు ఓట్ల మెజారిటీ గౌతు శిరీషకి దక్కింది అని కూడా మనం చెప్పొచ్చు. ఆ స్థాయిలో ప్రజల్ని నిజంగా వేధించి ఉండకూడదేమో సీదిరి అప్పలరాజు. నేనే మంత్రిని, నేనే డాక్టర్ని, నే నాకు అన్నీ తెలుసు, నా తర్వాత ఎవరైనా అన్నట్టుగా అసలు ఓ రెచ్చిపోయారు పలాస నియోజకవర్గంలో. ఇంకా ప్రజల పరిస్థితి అయితే చెప్పక్కర్లేదు. వాళ్ళకి కేవలం జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి బటన్ నొక్కితే వచ్చే సంక్షేమ పథకాలు తప్ప సీదిరి అప్పలరాజు నుంచి ఒక్క డెవలప్మెంట్ యాక్టివిటీ అయినా పలాస నియోజకవర్గంలో జరిగిందా అంటే ఐదేళ్ల కాలంలో వెతుక్కున్నా కానీ మనకు కనిపించవు. దానికి తోడు దానికి తోడు ఇది చాలదు, డెవలప్మెంట్ లేదు అన్న దానికి తోడు ఈ రౌడీయిజం ఒకటి, ఈ గూండాయిజం ఒకటి. సీదిరి అప్పలరాజుకి తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా ఐడియా లేదు, కానీ ఆయన అనుచరులు పలాస నియోజకవర్గంలో చేసే ఆగడాలకి హద్దు అదుపు లేదు. అందుకనే అప్పలరాజు ఆగడాలు పేరుతోటి, అంటే సీదిరి అప్పలరాజు ఆగడాల పేరుతోటి గతంలో ఒక పుస్తకం కూడా రిలీజ్ అయింది అని అంటే ఆశ్చర్యపోకర్లేదు. సో అయితే పరిస్థితులు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత అయినా మారతాయంటే ఇంకా మారుతున్నట్టుగా కనిపించడం లేదు. ఎందుకంటే పలాస నియోజకవర్గంలో ఇప్పుడు గన్ కల్చర్ బయటపడింది. ఈ గన్ కల్చర్ ఎలా బయటపడింది అని అంటే కనుక మనం చూడొచ్చు, ఇక్కడ నిందితులు ఉన్నారు, పోలీసులు ఆల్రెడీ పట్టుకున్నారు. కాశీబుగ్గ పోలీసులు, కాశీబుగ్గకు చెందిన పోలీసులు వాళ్ళని అదుపులోకి తీసుకున్నారు. సో అయితే ఏం జరిగింది అని అంటే కనుక పలాస నియోజకవర్గం పలాస రైల్వే స్టేషన్కి సంబంధించి, ఇదిగోండి పలాస రైల్వే స్టేషన్కి సంబంధించి మనకి బయట పార్కింగ్ ప్లేస్ ఉంటుంది కదా, two wheeler parking, four wheeler parking, ఇలాగా పార్కింగ్ ప్లేసెస్ ఉంటాయి కదా, వాటిని వేలంలో ఒక వ్యక్తి దక్కించుకున్నాడు. సో అయితే ఆ వ్యక్తిని బెదిరించి మాకు ఆ వేలాన్ని నువ్వు పాడుకున్నా సరే నువ్వు తప్పుకొని ఆ టూ వీలర్ పార్కింగ్ మాకు ఇవ్వాల్సిందే అని చెప్పేసి, ఆ కాంట్రాక్ట్ మాకు ఇచ్చేయాల్సిందే అని చెప్పేసి సీదిరి అప్పలరాజుకు సంబంధించిన అనుచరులు అతన్ని బెదిరించారట. అతడైతే ఏమాత్రం లొంగలేదు. ఆ వేలం పాటలో ఆ టూ వీలర్ పార్కింగ్ ప్లేస్ని దక్కించుకున్న వ్యక్తి ఏమాత్రం కూడా లొంగలేదు. లొంగకపోయేసరికి సీదిరి అప్పలరాజు అనుచరులు గన్నుని బయటికి తీశారట. అతన్ని చంపే ప్రయత్నం కూడా చేశారట. అతడి మీద హత్యాయత్నం కూడా చేశారు, దాడి చేశారు. తర్వాత ఆ తర్వాత గన్ తీసి బెదిరించడంతో అతడు పారిపోయాడు. పారిపోయి పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాడు. కంప్లైంట్ ఇస్తే పోలీసులు రంగంలోకి దిగి వాళ్ళలో ఒక ముగ్గురిని అదుపులోకి తీసుకున్నారు. ఇంకా ముగ్గురు పరారీలో ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే సీదిరి అప్పలరాజు మనిషే అతడు అని చెప్పేసి సమాచారం అందుతుంది. అతని పేరు మీసాల సురేష్ బాబట. సో అతను గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా యాక్టివ్గా ఉండేవాడని, అప్పలరాజు ఎక్కడుంటే అక్కడ ప్రత్యక్షమవుతూ ఉండేవాడని కూడా సమాచారం అందుతోంది. సో అయితే మరి మీసాల సురేష్ని పోలీసులు అదుపులోకి తీసుకోవాలి అని చెప్పేసి పలాస నుంచి బాగా డిమాండ్ వినిపిస్తుంది. అదుపులోకి తీసుకోవటమే కాదు, అదుపులోకి తీసుకున్న తర్వాత ఇదిగో ఇలాగ ఖచ్చితంగా నేరస్తుల్ని గతంలో ఎలాగైతే ఆగడాలు సృష్టించంటే ఇతడు కత్తులు పట్టుకుని నడి రోడ్డు మీద హల్చల్ చేశాడని చెప్పేసి పోలీసులు ఇలాగా నడి రోడ్డు మీద నడిపించి తీసుకువెళ్లారు పోలీస్ స్టేషన్కి. అలాగా ఆ మీసాల సురేష్ అనే వ్యక్తిని కూడా నడి రోడ్డు మీద నడిపించి తీసుకువెళ్ళాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారట పలాస నియోజకవర్గంలో. సో మరి పోలీసులు ఆ స్థాయిలో మరి పనిష్మెంట్ ఇస్తారా లేదా తెలియదు కానీ, అందుకనే నేనైతే ఇక్కడ టైటిల్లో పలాసలో గన్ కల్చర్ వచ్చేస్తుంది, ఇటు చూడు లోకేష్ అన్నా అని చెప్పేసి ఒకసారి ఇటు చూడన్నా అని చెప్పేసి నేను అందుకే పెట్టాను. సో రాజకీయ పెద్దలు ఖచ్చితంగా ఇటు చూడాల్సిందే, ప్రభుత్వ పెద్దలు ఇలాంటి విషయాల్లో కేర్ తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఒక మారుమూల అంటే ఉత్తరాంధ్రలో ఒక పక్కగా ఉంటుంది శ్రీకాకుళం జిల్లా. సో ఆ శ్రీకాకుళం జిల్లాలోని పలాస నియోజకవర్గం అంటే దాదాపుగా చివరి నియోజకవర్గం, అంటే ఇచ్చాపురం, పలాస ఇవన్నీ రాష్ట్రానికి బోర్డర్లో ఉంటాయి, ఒరిస్సాకి దగ్గరలో బోర్డర్లో ఉంటాయి, మన ఏపీకి బార్డర్లో. ప్రశాంతమైన వాతావరణం ఉన్న ప్రాంతాలని కూడా ఇలాగా రౌడీయిజంకి, ఫ్యాక్షనిజంకి, లేకపోతే హత్యా రాజకీయాలకి, లేకపోతే గన్ కల్చర్కి ఆనవాళ్లుగా మార్చేసే వాళ్ళని కఠినంగా శిక్షించాల్సిందే అని చెప్పేసి డిమాండ్లు వినిపిస్తున్నాయి ఇప్పుడు పలాసలో. కాబట్టి నేను అందుకే ఆ టైటిల్ అలా పెట్టాను. సో ఇప్పుడు ఈ మీసాల సురేష్ బాబు అని చెప్పాను చూసారా, అతడు పలాస మున్సిపల్ కార్పొరేషన్ వైస్ చైర్మన్గా కూడా పనిచేసినట్టు తెలుస్తుంది. అయితే ఇంకా మరి ఆ హోదాలోనే ఉన్నాడా, దిగిపోయాడా, ఆ టర్మ్ అయిపోయిందా అనే విషయాలు ఇంకా బయటికి రాలేదు, కానీ పని చేసినట్టుగా మాత్రం తెలుస్తుంది. సో పోలీసులు ఇప్పుడు అతడి కోసం గాలిస్తున్నారట, అదుపులోకి తీసుకోవాలి ఖచ్చితంగా, ఇలాగా నడి రోడ్డు మీద నడిపించి బుద్ధొచ్చేలాగా చేయాలని చెప్పేసి పలాస నియోజకవర్గ ప్రజలంతా కూడా డిమాండ్ చేస్తున్నారు. సో మరి ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, పోలీస్ యంత్రాంగం ఎలాంటి చర్యలు తీసుకుంటుందని తెలియాలంటే ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. ప్రభుత్వం కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ఇలాంటి వారి విషయంలో కఠినంగా వ్యవహరించాల్సిందే అని మాత్రం ఇక్కడి నుంచి డిమాండ్ వినిపిస్తుంది. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.